హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం బాంబే బజార్కి అయితే మనం వచ్చాం ఫ్రెండ్స్. మేమైతే కింద చూసాము, ఆల్మోస్ట్ అన్ని డ్రెస్సులు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ పైకి వెళ్ళమన్నారని పైకి కూడా వెళ్ళాం ఫ్రెండ్స్. పది రూపాయల ఐటమ్స్ కానించి ప్రతి ఒక్కటి ఐటమ్ ఉంది ఫ్రెండ్స్. ఫ్యామిలీకి కావాల్సిన ఇంట్లో లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. చెప్పులు కానించి మొత్తం ప్లాస్టిక్ ప్రతి ఐటమ్ అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఒకటి రెండు అని కాదు కానీ ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా బొడ్డోడైతే ఇప్పుడైతే తీసుకొచ్చి అమ్మ ఇది కొననేసి నన్ను తినేసాడు. చూడండి ఫ్రెండ్స్, పిల్లలకు సంబంధించిన గేమ్స్ ఆడుకోవడానికి ఇంటికి కావాల్సిన సంబంధించిన ప్రతి ఐటమ్ అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాగా నచ్చినాయి, కానీ రేట్ కూడా మనకు తగిన విధంలోనే ఉన్నాయి ఫ్రెండ్స్.
కొన్ను.
మేమైతే లోపల మొత్తం తిరిగేసాము. ఫోటో ఫ్రేమ్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. చూడ చూడండి, డిన్నర్ సెట్స్, ప్లేట్స్ ఇవన్నీ కూడా సిక్స్టీ రూపీస్, థర్టీ రూపీస్ పడుతున్నాయి ఫ్రెండ్స్.
తీసుకున్నారు లేరు, చూస్తున్నారు.
ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి.
ఎవడి పనిలో వాడు ఉన్నాడు.
అదేవిధంగా బాయ్స్ కూడా చెప్పులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో స్టీల్ సామాను అన్ని సమస్తం అందులోనే ఉంది ఫ్రెండ్స్. నాకైతే అలా అనిపించింది. ఈ బాంబే బజార్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకైతే ఈ అడ్రస్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది మన వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. చూడండి, మా సిస్టర్ కూడా హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్. చూడండి, లేడీస్ సంబంధించిన చెప్పుల్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కానీ ఎప్పుడైనా వస్తే నాకు మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.